ఒక్క తప్పుతో గౌరవం, ఒక్క జబ్బుతో అందమే. చేస్తుంటే పోతుంది, రాస్తుంటే ధర్మతేజమే. ఒక తప్పు చేసినట్టయితే ఉన్న గౌరవం పోతుంది. ఒక జబ్బు వచ్చిందా ఉన్న అందం పోతుంది. ఇంకెక్కడ అందం ఉంటుంది? అద్దం ఎన్నిసార్లు చూసుకుంటే అవుతాం అందం. కొద్దిగా జబ్బులు రోగాలు శురువైనాక అందం ఎక్కడ ఉంటుంది అద్దంలో? నువ్వు తప్పు చేసినా నీ గౌరవం ఎక్కడ ఉంటుంది? నువ్వు తప్పు చేసినా గౌరవం ఎక్కడ ఉంటుంది? ఉన్న గౌరవం పోతుంది. మనిషి జీవితం అంటే అన్నీ ఉండడం కాదు. ఇది అది అది ఇది ఓ ఓ కారు బంగ్లా బెంజి కారు అది కాదు. గంజి తాగుతున్నా సూర్యు కింద ఉన్నదే జీవితం. బెంజి కారు మెయింటైన్ చేసిన గొప్ప కాదు. సూర్యు కింద కుటుంబంతో సహజీవనం గడిపినందే గొప్ప, వందే గొప్ప జీవితం. నేను బెంజి కారులో తిరుగుతున్నా, ఈ కారులో తిరుగుతున్నా, నువ్వు ఏ కారులో తిరిగితే సూర్యు కిందనే చక్కగా. మనిషి జీవితం అంటే అన్నీ ఉండడం కాదు, అన్నీ పంచుకోగలిగే మనిషి ఉండడం గొప్పనే. అన్నీ పంచుకోగలిగే వాడే మనిషి ఉంటే వాడే గొప్ప. బ్రతకడం అంటే నీవు నలుగురిలో నవ్వాలి అంతే. నవ్వాలంటే ఇష్టం వచ్చిన నవ్వుడు కాదు, ఎక్కడ దక్క నవ్వుడు కాదు. నలుగురితో నవ్వును పంచుకునే వాడే మనిషి. కానీ కానీ నవ్వుల పాల పాలు, నవ్వుల పాలు కావద్దు. నువ్వు నవ్వు కానీ నవ్వుల పాలు కావద్దు, శృతి మించద్దు. ఇష్టం వచ్చిన అడిగితే ఎట్లుంటుంది? నాకు అర్థం ఉండదు కదా. ఇష్టం వచ్చిన నీకు అర్థం ఉంటుంది. గాయము చేయకుండా మాటతోని చంపుతారు. కత్తులు ఎందుకే పని లేదు, కత్తులు ఒడవాలని ఉన్నది. ఒక మాట చాలదా వాడి బాణం విలవిల ఆడడానికి? వాడు ఏదో మాట్లాడి దిగుతాడు, బీపీ పెరుగుతుంది. వానికి అన్నోనికి ఎందుకు పెరుగుతుంది బీపీ? విన్నోనికి బీపీ పెరుగుతుంది. ఏమంటారు? అన్నోనికి బీపీ ఎందుకు పెరుగుతుంది? పడ్డోనికి బీపీ పెరుగుతుంది. గాయము చేయకుండా మాటతోని చంపుతారు, తూటతోని చంపకుండా మాటతోనే చంపుతారు. తూటతో చంపకుండా కానీ మాటతోనే చంపుతారు. అనుకోకు దైవమే గుడి అని. నేను గుడికి పోతా, ఏం గుడికి పోతావు నువ్వు? పొద్దున పోమంటే గుడికి పోయేది పోతావు. పొద్దున గుడి చూస్తుంది. 1 కోటి రూపాయలు పట్టుకొని పో గుడిలో నా సన్మానం.